Hi friends, how are you అండి? బాగున్నారా అందరూ? ఈరోజు అయితే నేను అంటే కోడిగుడ్డు తాలింపు పెడుతున్నా, అంటే అంటే ఫ్రై చేస్తున్నా. యాక్చువల్లీ ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే నాకు టైం కుదరట్లేదండి, అందుకే ఇప్పుడు అంటే అప్లోడ్ చేస్తున్నాను. మీరేం చేసుకున్నారండి? నేనైతే ఇది కోడిగుడ్డు ఫ్రైను ఇంకా చపాతీ చేసుకుంటున్నా. ఇంకా ఇందులో అయితే వెల్లి అంటే ఆలుగడ్డ, ఇది ఉల్లిపాయలు కోసుకుంటున్నా. తర్వాత మిర్చి అండి, మిర్చి వేసుకుంటున్నా. ఏం చాలా ఆకలి అవుతుంది, అందుకే షార్ట్కట్లో తొందరగా చేసేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా వేసాను, కాస్త ఆవాలు వేసాను. తర్వాత ఇప్పుడు వెల్లిపాయలు వేసి మిర్చి వేసేసి వేయించేసిన తర్వాత అంటే డజన్ కోడిగుడ్డు అనమాట, డజన్ కోడిగుడ్డు చేస్తుంది. అందులో ఒక టూ టమాటాస్ వేసుకుంటున్నా, కాస్త చిన్నగా కట్ చేసేసుకొని. ఒక్కొక్కసారి కోడిగుడ్డు కూర అండి, యాక్చువల్లీ ఒక వ్లాగ్ పెడతాను నేను. అంటే డైరెక్ట్గా పగలగొట్టేసి అందులో తాలింపు అంటే మనం తాలింపు వేస్తాం కదా, అందులోనే వేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి వ్లాగ్ పెడతాను నేను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా అన్నీ పగలగొట్టేసి వేసేసుకుంటున్నా. డజన్ కోడిగుడ్డుది కదా. మామూలుగా చపాతీలో కన్నా ఊరికే అలాగా ఫ్రై చేసుకొని రైస్ ఉంటే ఇంగిన దాంతో కూడా చాలా బాగుంటుంది. రైస్ అయితే చేయట్లేదు, మళ్ళీ మా బాబు అయితే కాస్త నాకు రైస్ కావాలి అందులో అంటే తర్వాత మళ్ళీ నేను రైస్ చేయాల్సి వచ్చింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. చాలా అంటే నిజంగా ఆకలి అవుతుంది. అంటే సండే కదా అనేసి నేను కాస్త లేట్గానే లేసాను అనమాట. లేట్గా ఒకసారి లేస్తే ఇంకా అయిపోయినండి. ఏం సండే అండి, రోజంతా పనే ఉంటుంది, ఇంకా రెస్ట్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. తర్వాత ఇంకా మొత్తం ఫ్రై చేసేసాను. ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాం. ఈ చపాతీ అయితే మామూలుగా అంటే రెడీమేడ్ ఆట కాదండి, అంటే ప్యాకెట్లో ఉంటుంది కదా ఆ ఆట, అంటే ఆ పిండి కాదు ఇది. నేను గోధుమలు తెచ్చి అవి క్లీన్ చేసి ఆడిచ్చినవి అన్నమాట. అంటే ఇవి ఈ చపాతీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మామూలుగా రెడీమేడ్ చేస్తాం కదండి, అందులో మిక్స్ ఉంటుంది, అంటే ప్యూర్ గోధుమ పిండి ఉండదన్నమాట. అందుకే మామూలుగా అంటే రోజు చపాతీ చేసుకునే వాళ్ళు బయట పిండి కంటే ఇలాగ మనము గోధుమలు తీసుకొని ఇలా ప అంటే ఆడించుకొని మనం చపాతీలు చేసుకుంటేనే చాలా అంటే హెల్దీ కూడా, బెనిఫిట్ మనకి. తర్వాత అయితే నేను కాస్త అంటే హాఫ్ అన్ అవర్ బ్యాకే నేను పిండి కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత ఫా ఎంత రౌండ్గా ఎక్కడ అసలు అంటే సైడ్న ఇట్లా చీలుతుంది కదండి, అలా కూడా లేదు. చూడండి నేను చేస్తున్న చపాతీ చూడండి, ఒక్కొక్కరికి అంటే రౌండ్ రాదనమాట. మళ్ళీ వాళ్ళు రుద్దుతూనే ఉంటారు, అవి మడత పెట్టి ఆయిల్ పెట్టి అలాగా. చూడండి ఒక్క అంటే సైడ్న ఏమీ అవ్వకోకుండా నేను ఎంత బాగా అంటే రుద్దేసుకుంటున్నాను. అయితే మామూలుగా అంటే కొంతమంది వితౌట్ ఆయిల్ తింటారు కదా, వితౌట్ ఆయిల్ మంచిదే కానీ కానీ ఎక్కువ తిన తినలేమండి. అంటే నేనైతే ఆయిల్ ఉంటే ఒక త్రీ చపాతీ వరకు తినేయగలను. అయితే నేను చపాతీలు అయితే అండి ఎంతైనా చేయగలను, తినేవాళ్ళు ఉండాలంతే. కానీ నాకు చాలా ఇష్టం చపాతీ చేయడం అంటే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. మామూలుగా విలేజ్లో అయితే గిన అంటే ఒకళ్ళు రుద్దడము, తర్వాత ఇంకొకరు ఇట్లా ఇచ్చేయడం, పెనం మీద పెట్టి వేయడం అలా చేసుకుంటారు కదా. కానీ అలా కూడా నాకు నచ్చదు. నేనే ఒక్కదాన్ని ఇట్లా వేలుకొని తర్వాత నేనే అది కాల్చుకునే అదే నాకు ఇష్టం అండి. చూడండి ఎంత బాగా వస్తుందో. నేనైతే రైసే వద్దండి, రోజంతా చపాతీలో అయినా గడిచేస్తాను, అంత ఇష్టం నాకు చపాతీ అంటే. మామూలుగా మీరు కూడా అండి మ్యాక్సిమం చపాతీ చేసి తినేవాళ్ళు ఈ రెడీమేడ్ ఆటా కంటే, అంటే రెడీమేడ్ పిండి కంటే మీరు ఆడించుకునే పిండితోనే చేసుకోండి, మీకు హెల్దీ కూడా. తర్వాత ఏమో మా బాబు అయితే కాస్త రైస్ కావాలన్నాడు కదా, అందుకు రైస్కి కొద్దిగా అంటే పెట్టేశాను అతనికి, అతనే తింటాడు, ఇంకా నేనేం తినలేను. ఫాస్ట్ ఫాస్ట్గా చపాతీ చేసేస్తున్నా. ఇప్పుడే మార్నింగ్ టెన్ అవుతుందండి, చాలా లేట్ అయిపోయింది, అందుకే ఫాస్ట్గా చేసేస్తున్నా. మీరేం చేసుకున్నారండి Sunday morning? Especially thank you అండి, నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
పక్కన పల్లిం గాలరిచు.
ఎంతైనా మీ సపోర్ట్ వల్లే నాకు ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వరకు రాబోతుంది సబ్స్క్రైబ్ అండి. చాలా thank you, చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను రో ఎప్పటికప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే నా ఫ్రెండ్స్, thank you అండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం తిన్నారో కూడా నాకు కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.